జై శ్రీరామ్. నేను మీ DHANUNJAYA HINDU. ఈ వీడియోలోని కంటెంట్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పరశురాముడు హనుమంతుని మధ్య భయంకరమైన ఒక పెద్ద యుద్ధం జరిగిందనే విషయం మీకు తెలుసా? ఆ యుద్ధం ఆపడానికి స్వయంగా శివుడే రావాల్సి వచ్చింది. ఈ యుద్ధంలో గెలిచింది ఎవరు, ఓడిపోయింది ఎవరు చూద్దాం. దుష్టులను శిక్షించడానికి, సజ్జనులను రక్షించడానికి దేవతలు అనేక రూపాలలో అవతరించారు. పరశురాముడు, హనుమంతుడు శివుని భక్తులే, ఇద్దరూ చిరంజీవులే. మన హిందూ గ్రంథాల ప్రకారం పరశురాముడు క్షత్రియ వంశాన్ని 21 సార్లు అంతమొందిస్తాడు. పరశురాముడు జమదగ్ని మహర్షి మరియు క్షత్రియ భార్య రేణుకకు జన్మించాడు. ఒకసారి సహస్ర అర్జునుడు అడవిని దాటుకుంటూ తన సైన్యంతో కలిసి పరశురాముడు తండ్రి జమదగ్ని ఆశ్రమం చూసి ఆ ఆశ్రమంలో విశ్రాంతి తీసుకోవాలి అనుకుంటాడు. జమదగ్ని సహస్ర అర్జునుడును అతిథిగా భావించి అన్ని రకాల రాచమర్యాదలు చేస్తాడు. అతి తక్కువ సమయంలో ఇంతమందికి ఏర్పాట్లు ఎలా చేశారు అని రాజు అడుగుతాడు జమదగ్నిని. ఆశ్రమంలోని కామధేనువు గురించి చెబుతాడు జమదగ్ని. కామధేనువును జమదగ్నికి ఇంద్రుడు ఇచ్చాడు. కామధేనువు ఆవు తమ ఆశ్రమంలో ఉందని, కామధేను ఆవు ఏది అడిగినా ఇస్తుందని చెబుతాడు. రాజుకు కామధేనువు నచ్చుతుంది. కామధేనువును ఇవ్వమని రాజు అడుగుతాడు. జమదగ్ని అందుకు ఒప్పుకోలేదు. రాజు బలవంతంగా తీసుకొని వెళ్ళిపోతాడు. జమదగ్ని రాజును అడ్డుకుంటాడు. కోపంతో రాజు జమదగ్నిని చంపేస్తాడు. పరశురాముడు పనులు ముగించుకొని ఆశ్రమానికి అప్పుడే వస్తాడు. తన తండ్రి హత్య గురించి తెలుస్తుంది. తండ్రి శరీరం మీద 21 గాయాలు చూసి దురాక్రమణదారుడైన సహస్ర అర్జునుడికి బుద్ధి చెప్పాలని రాజు వద్దకు వెళ్తాడు. వీరిద్దరి మధ్య భీకరమైన యుద్ధం జరిగింది. పరశురాముడు గొడ్డలితో రాజు భుజాలను నరికివేస్తాడు. రాజుతో పాటు సైన్యాన్ని అంతం చేస్తాడు. విశ్వంలోని క్షత్రియులందరినీ చంపేందుకు శపథం చేస్తాడు. అతని కోపాన్ని చూసి రాజులు భయభ్రాంతులకు గురి అవుతారు. అడవుల్లో, కొండల్లో, నీటి అడుగున దాక్కుంటూ అయినా సరే పరశురాముడు వెతికి వెతికి చంపుతాడు. భయంతో దాక్కున్న రాజులు హనుమంతుడును కలిసి ప్రాణాలు కాపాడమని వేడుకుంటారు. హనుమంతుడు రాజులకు రక్షణగా ఉంటాను అని అభయం ఇస్తాడు. రాజులను వెతుక్కుంటూ ఒకరోజు అకస్మాత్తుగా పరశురాముడు ఆ ప్రదేశానికి వస్తాడు. పరశురాముడు కోపాన్ని చూసి రాజులు వణికిపోతారు.
హనుమంతుడు పరశురాముడు ముందుకు వస్తాడు. ముందు మాటల యుద్ధం జరిగింది. పరశురాముడు శాంతించడు, మరింత కోపోద్రిక్తుడిగా మారతాడు. వానరుడా, నా దారికి అడ్డు వదిలి పక్కకు వెళ్ళు అని హెచ్చరిస్తాడు. నా కోపం వానరుల మీద కాదు, రాజుల మీద అంటాడు. ఒక రాజు చేసిన తప్పుకు మిగతా రాజులను ఎందుకు శిక్షించాలని హనుమాన్ అడుగుతాడు. రాజులతో పాటే వానరులను కూడా అంతం చేస్తాను అంటూ గొడ్డలితో హనుమంతుడి మీద దాడికి సిద్ధపడతాడు. తన గదను పరశురాముడి మీదకి విసిరి గొడ్డలిని అడ్డుకుంటాడు. ఇద్దరి మధ్య భయంకరమైన యుద్ధం జరుగుతుంది. వీరి మధ్య జరిగిన యుద్ధంతో ముల్లోకాలు కంపించిపోతాయి. దేవతలు అందరూ కలిసి శివుని దగ్గరకు వెళతారు. ఆ సమయంలో శివుడు తపస్సులో ఉంటారు. ఆ సమయంలో ఇంద్రుడు శివుణ్ణి వేడుకుంటాడు. తమని కాపాడమని అభ్యర్థిస్తాడు. లేదంటే ప్రపంచమే అంతం అవుతుందని చెబుతారు. దేవతలకే దేవుడైన మహాదేవుడా, మీ పరమ శిష్యులైన హనుమ పరశురాముడు మధ్య భీకర యుద్ధం జరుగుతుంది. యుద్ధం ఆపడం ఎవరి తరము కాదు, మీరే ఏదో ఒకటి చేయాలి, యుద్ధాన్ని ఆపమని అభ్యర్థిస్తాడు. మహాదేవుడు యుద్ధం ఆపేందుకు వెళతాడు. భృగువంశీ పరశురామ, హనుమాన్ నా అవతారమే. తన ధర్మానికి కట్టుబడి ఉండడం వలన నీతో యుద్ధం చేశాడు. ఇప్పుడు నీ ప్రతీకారం చల్లారింది. నీవు మీ తండ్రి జమదగ్నికి అంతిమ సంస్కారం నిర్వహించు అని చెబుతాడు. తన గురువు అయిన శివుని మాటలు విని పరశురాముడు జమదగ్నికి అంతిమ సంస్కారమును చేసి తన దగ్గర ఉన్న వాటిని శిష్యులకు దానం చేసి అక్కడి నుండి వెళతాడు. ఇచ్చిన మాట కోసం క్షత్రియ రాజులందరినీ హనుమాన్ కాపాడుతాడు. ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటాడు. ఈ కథ ఎంతమందికి తెలుసో కామెంట్లో రాయండి. జై హింద్, భారత్ మాతాకి జై.